ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
మాజీ మంత్రి వైసీపీ నేత అంబటి రాంబాబును పోలీసులు కొట్టారా? కొట్టినట్టుగా వస్తున్న చర్చకు అనుమానానికి కారణం ఏంది అంటే, అంబటి రాంబాబు గారు న్యాయమూర్తి గారు ముందు వాంగ్మూలం ఇచ్చినట్టుగా పెద్ద ఎత్తున వార్తలు సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఆ వార్తల ప్రకారం అంబటి రాంబాబు గారు న్యాయమూర్తి గారికి చెప్పారట, పోలీసులు తనని శారీరకంగా హింసించారని, కాళ్ళు పంగజాపి ఇబ్బంది పెట్టారని, అదేందని అడిగితే పైనుంచి ఆదేశాలు ఉన్నాయి, అర్థం చేసుకోండి అంటూ చెప్పారని ఆయన కంప్లైంట్ ఇచ్చారట పోలీస్ అధికారుల మీద. సరే, సహజంగానే ఈ రకమైన వాంగ్మూలం ఇచ్చినప్పుడు పోలీస్ అధికారులను కూడా జడ్జి గారు అడుగుతారు కదా, ఏం జరిగింది, ఏంటి, ఎందుకు మీరు ఇబ్బంది పెట్టారు అని అడుగుతారు కదా. పోలీస్ అధికారులు కూడా తమ వివరణ తాము ఇచ్చుకున్నారట, ఏం జరిగింది ఏంటి అనేటువంటి. ఎప్పుడైతే ఈ వార్త బయటకు వచ్చిందో వెంటనే టీడీపీ క్యాడర్ అంబటిని చెక్కేశారు, అంబటికి లాఠీ పవర్ ఏంటో చూపించారు, అంబటికి సరైన గుణపాఠం దక్కింది అని వాళ్ళ పోస్టులు వాళ్ళ వీడియోలు వాళ్ళు చేసుకుంటున్నారు. అలాగే వైసీపీ వాళ్ళు అంబటిని కొడతారా, ఇలా శారీరకంగా హింసిస్తారా, మమ్మల్ని ఇంత ఇబ్బంది పెడతారా, మాకు కూడా ఒక రోజు వస్తుంది, మేము కూడా చూపిస్తాం అంటూ వాళ్ళేదో వాళ్ళ పోస్టులు సింపతి పాలిటిక్స్లో భాగంగా వాళ్ళ పోస్టులు వాళ్ళ వీడియోలు వాళ్ళు చేసుకుంటున్నారు. కానీ ఈ పొలిటికల్ అంశాలు పక్కన పెడితే, అంటే వైసీపీ టీడీపీ మధ్య జరుగుతున్నటువంటి గొడవ పక్కన పెడితే, రియాలిటీగా మాట్లాడుకున్నప్పుడు గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ ఎంపీ అయినటువంటి రఘురామకృష్ణరాజుని పోలీస్ స్టేషన్లో పెట్టి కొట్టించారు అనేటువంటి కేసు ఇప్పటికీ నడుస్తూ ఉంది. ఆయన బర్త్డే రోజు రఘురామకృష్ణరాజు గారిని అరెస్ట్ చేశారు. విజయవాడ తీసుకెళ్లారు, తర్వాత గుంటూరు తీసుకెళ్లారు. గుంటూరులో ఒక పోలీస్ స్టేషన్లో పెట్టి ఆయన్ని నానా హింసలో పెట్టారు, చంపేసే ప్రయత్నం కూడా చేశారు అనేటువంటిది రఘురామకృష్ణరాజు గారు చేస్తున్న ప్రధాన ఆరోపణ. దాని మీద విచారణ కూడా జరుగుతుంది. ఆయన నిజానికి హార్ట్ సర్జరీ చేసుకున్న వ్యక్తి. ఆయన గుండెల మీద కూర్చొని ఆయన్ని దారుణంగా కొట్టారని, బయట నుంచి కొంతమంది వ్యక్తులని పిలిపించి మరి ముసుగేసి మరి పోలీసులంతా పక్క రూమ్లో కూర్చొని రఘురామకృష్ణరాజు గారిని కొడుతూ, కొట్టేదాన్ని కూడా వీడియో కాల్లో జగన్మోహన్ రెడ్డి గారికి మరి సజ్జల రామకృష్ణారెడ్డి గారికి ఎవరు చూపించారని ఇంకా క్లారిటీ లేదు, కానీ వీడియో కాల్ చేసి చూపించారని అప్పట్లో రఘురామకృష్ణరాజు గారు ఆరోపించారు. ఇప్పటికీ ఆరోపిస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఆ కేసు విచారణ దశలో ఉంది. ఆ కేసులో ఐపీఎస్ అధికారులు, పోలీస్ అధికారులు అనేక మంది అరెస్ట్ అయ్యారు. ఆ పర్టికులర్ కేసులో జగన్మోహన్ రెడ్డి గారు కూడా నిందితుడిగా ఉన్నారు. అక్యూజ్డ్ త్రీ ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి గారు రఘురామకృష్ణరాజు గారిని కస్టోడియల్ టార్చర్ పెట్టిన కేసులో ఉన్నారు. నిజానికి ఆ రోజుల్లో రఘురామకృష్ణరాజుని కొట్టలేదు అని చెప్పేసి గుంటూరు జీజీహెచ్ ఆ డాక్టరు గారు రిపోర్ట్ ఇచ్చారు. ఆమె కూడా ఇప్పుడు అక్యూజ్డ్గా ఉన్నారు. నిజానికి గుంటూరు హాస్పిటల్లోనేమో రఘురామకృష్ణరాజు గారిని కొట్టలేదని రిపోర్ట్ వచ్చింది. కానీ తర్వాత హైదరాబాదు సికి అంటే సికింద్రాబాద్ దగ్గర ఉన్నటువంటి మిలిటరీ హాస్పిటల్ వాళ్ళు మాత్రం రఘురామ కృష్ణరాజు గారిని కొట్టినట్టుగా రిపోర్టు తర్వాత వచ్చింది. అంటే రఘురామకృష్ణరాజు గారిని కొట్టారు లేదు అనేటువంటి కన్ఫ్యూజన్ అవసరం లేకుండానే ఆయనకు సంబంధించిన ఫోటోలు కూడా పెద్ద ఎత్తున సర్క్యులేట్ అయ్యాయి. అంటే ప్రజలకు అర్థమైంది ఆయన కొట్టారు అని. ఎందుకంటే ఆయన కాళ్ళ వాపులు కావచ్చు, ఆ దెబ్బలు కావచ్చు, చాలా క్లియర్గా రఘురామకృష్ణరాజు గారిని కొట్టారు అని అర్థమైంది. కానీ అంబటి రాంబాబు గారికి ఎక్కడ దెబ్బలు లేవుగా. దెబ్బలు ఉండి ఉంటే కొట్టారు అని నిర్ధారించుకోవడానికి ఉంటుంది. కానీ అంబటి రాంబాబు గారి ఒంటి మీద ఎలాంటి దెబ్బలు ఆయన చూపించలేదు. ఇప్పుడు దెబ్బలుంటే ఆయన చూపిస్తారు కదా, చూడండి పోలీసులు కొట్టారు ఇక్కడ దెబ్బలు తగిలినాయి అని చూపిస్తారు. సో ఆయనకి ఎలాంటి దెబ్బలు తగలేదు కాబట్టి, దెబ్బలు ఉన్నట్టుగా కనపడలేదు కాబట్టి కొట్టారు అని ఒక నిర్ధారణకి మనం రాలేం. నిజానికి ఇప్పుడు కేవలం అంబటి రాంబాబు విషయంలోనే కాదు, గతంలో వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు కూడా వల్లభనేని వంశీ అనారోగ్య సిచ్యువేషను, ఆయన నడిచిన తీరు, ఆయన ప్రవర్తించిన తీరుని బట్టి ఆయన గట్టిగా కొట్టారు అనేటువంటి అనుమానాన్ని చాలామంది వ్యక్తం చేశారు. ఒక వల్లభనేని వంశీని మాత్రమే కాదు, పోసాని కృష్ణమురళిని కూడా జైల్లో పెట్టి కొట్టారు అని చెప్పేసి కొన్ని అనుమానాలు వ్యక్తమైనాయి. సరే, వీళ్ళలో ఏది నిర్ధారించుకోవడానికి లేదు, ఎందుకంటే అసలు వాళ్ళే చెప్పలేదు మమ్మల్ని కొట్టారని. వల్లభనేని వంశీ కొట్టారు అని ఆయన చెప్పలేదు, పోసాని కృష్ణమురళి నన్ను కొట్టారు అని ఆయన చెప్పలేదు. ఒక్క అంబటి రాంబాబు గారు మాత్రం నన్ను హింసించారు అని చెప్తున్నారు తప్ప కొట్టారు అనేటువంటి మాట చెప్పలేదు. దెబ్బలు కూడా చూపించట్లేదు కాబట్టి, దెబ్బలు కూడా లేవు కాబట్టి మనం కొట్టారు అని ఒక కంక్లూజన్ రావటానికి లేదు. సహజంగా ఏంటంటే కొట్టారు అనగానే టీడీపీ క్యాడర్ హ్యాపీ, కొట్టారు అనగానే వైసీపీ క్యాడర్ కోపం. ఈ కోపాలు సంతోషాలు పక్కన పెడితే రియాలిటీలో మాత్రం కొట్టారు అంటానికి ఆధారం లేదు. కొట్టారు అంటానికి ప్రూవ్ అంటే మన అంతిమంగా కోర్టు చెప్పిన తర్వాత లేదా కొన్ని వీడియోలు వచ్చిన తర్వాత ప్రజా సమూహం నమ్మటానికి అవకాశం ఉంటుంది. కానీ దీంట్లో ఎవరి సెంటిమెంటల్ పాలిటిక్స్ వాళ్ళు ఆడుకునేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి కొట్టారని నిర్ధారించుకోవడానికి లేదు. నా అభిప్రాయం ఇది. నిజంగా అంబటి రాంబాబు గారిని కొట్టుంటారా లేదా? కొట్టుండే కాడికైతే అసలు వీళ్ళు ఇంత మాటలు మాట్లాడేదాకా వస్తారా? మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.